Telugu biggboss8 house లోకి ఎలాంటి అంచనాలు లేకుండా అడుగుపెట్టాడు నాగమణికంఠ. తన ఫ్యామిలీ గురించి, భార్య కూతురు గురించి స్పెషల్ వీడియోలో చెప్పి అట్రాక్షన్ గా నిలిచాడు నాగమణికంఠ. దీంతో నాగమణికంఠ భార్య కూతురు గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ చూపించిన నెటిజన్స్ సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. గత కొన్ని రోజులుగా నాగమణికంఠ పెళ్లి వీడియో నెటింట్లో హల్చల్ చేస్తోంది. ఆ పెళ్లి వీడియో చూసిన కొంతమంది నెటిజన్స్ నెగిటివ్ కామెంట్స్ తో పాటు ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. దాంతో నాగమణికంఠ చెల్లెలు kavya స్పందించి పెట్టిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. kavya తన వదినతో ఉన్న ఫోటోని షేర్ చేసుకుంటూ బ్యాడ్ కామెంట్స్ చేసే వాళ్ళకి, ట్రోల్ చేసే వాళ్ళకి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. లుక్స్ పరంగా కాకుండా మా వదిన మనసు చాలా బంగారం. మాకు అమ్మలేని లోటును తీరుస్తుంది మా వదిన. అంత మంచి మనసున్న ఆమెను బాడీ షేమింగ్ చేస్తూ కితకితలు 2 అంటూ ట్రోల్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఇలాంటి ట్రోల్స్ చేస్తూ మా ఫ్యామిలీని హర్ట్ చేయకండి అంటూ kavya emotional post చేశారు. ఆ పోస్ట్ చేసిన కొంతమంది నెటిజన్స్ అమ్మలాగా అంత బాగా చూసుకునే వదినమ్మ అయితే మీ ఎంగేజ్మెంట్ లో ఎందుకు లేదు అంటూ క్వశ్చన్ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ నాగమణికంఠ తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తో భార్య కూతురుతో హాట్ టాపిక్ గా మారాడు.